హాయ్ ఫ్రెండ్స్, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తానికి మొత్తంలో ఇవాళ ఈ వీడియోలో తెలంగాణ సర్కిల్లో అండ్ ఏపీ సర్కిల్లో భారీ సంఖ్యలో 40,000 ప్లస్ అంగన్వాడీ ఉద్యోగాలకు సంబంధించి జాతర కొనసాగబోతుంది. తెలంగాణలో ఎన్ని, ఏపీలోని అండ్ ఆల్ ఇండియాలో ఎన్ని. మరి విద్య అర్హతలు ఏమి కావాలి, నోటిఫికేషన్ రిలీజ్ అయింది, మరి ఎప్పటి నుంచి దరఖాస్తు పెట్టుకోవాలి, ఆ పర్టికులర్ డీటెయిల్స్ ఏంటి, మరి సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుంది, ఆ డీటెయిల్స్ ఏంటో మనం షార్ట్ కట్ తెలుసుకుందాం. ఓకేనా? సో let start our లో భారీ ఉద్యోగాల భర్తీకి ఒక పర్వం కొనసాగుతూ ఉంది. చాలామందికి నమ్మక సఖ్యం లేక చాలా డిస్టిక్ నుంచి మాకు ముఖ్యంగా ఆర్ఆర్ డిస్టిక్, రంగారెడ్డి డిస్టిక్ చెప్పండి, హైదరాబాద్ చెప్పండి, మహబూబ్నగర్ చెప్పండి, వరంగల్ చెప్పండి, మెదక్ చెప్పండి, సంగారెడ్డి చెప్పండి, చాలామంది మిత్రులు అడుగుతున్నారు. నేను ఇచ్చేటువంటి answer point of the way మీరు గమనించండి. ఎడ్యుకేటెడ్ పర్సన్స్ అందరికీ దయచేసి ఇవాళ ఈ వీడియోలో మహిళా అభ్యర్థులకు చాలా గుడ్ న్యూస్ అని చెప్పవచ్చు. ఓకే, ఇందులో టైప్ ఆఫ్ జాబ్స్ ఏంటంటే అంగన్వాడీ సూపర్వైజర్ వాళ్ళకి ఎగ్జామ్స్ ఉంటాయి. డిగ్రీ లెవెల్, డిగ్రీ Eligibility ఉండాలి, అంటే యూజీ కోర్స్ కలిగి ఉండాలి. మిగతా అంగన్వాడీ టీచర్స్, మినీ అంగన్వాడీ టీచర్స్ వాళ్ళకి ఇంటర్మీడియట్, మినీ అంగన్వాడీ అయితే కామన్గా 10th అయినా పర్వాలేదు. ఆయా వర్కర్ మిగతా వాళ్ళకి 5th pass అయినా 7th fail అయినా పర్వాలేదు. సో ఎందుకు రిమైండ్ చేస్తున్నారు సార్, అసలు ఒరిజినల్ ఇన్ఫర్మేషన్ మీకు తెలుసా అని మీరు చాలామంది అడుగుతున్నారు. నాకే నిజంగా ఆశ్చర్యార్థంగా ఉంది, క్వశ్చన్ మార్క్ ఉంది. నోటిఫికేషన్ వచ్చేస్తుంది, లక్షల్లో ఉద్యోగాలు ఉన్నాయి, తెలంగాణ కావచ్చు, ఏపీ కావచ్చు, అన్ని జిల్లాల వారీగా ఖాళీల వివరాలు, మిగతా పర్టికులర్ డీటెయిల్స్ అన్నీ మీకు వీడియో కింద లింక్ ఇచ్చాము. వన్స్ మీరు చెక్ చేసిన తర్వాత మీకు వచ్చేటువంటి ప్రతి డౌట్స్ని తెలియజేయండి, అడగండి. వాస్తవానికి ఈ ఉద్యోగాలు మీ సొంత గ్రామంలోనే మీకు ఉంటాయి. దీనికి సంబంధించి ఎటువంటి ఒపీనియన్ వచ్చినా అడగండి. ఓకేనా? Thanks for watching. జై హింద్.